ఇప్పుడు మీ తమ్ముడు బాలలేడు, మరి ఇక అది పది పట్టుకొని తిరుగుతాం, మరి మేమేం చేయలేము. ఆ బాల అత్తలేడు. ఆ, తల్లి.
రోజు మహాముత్తారం మండలంలో యామన్పల్లి గ్రామ ముదిరాజు కులదైవమైనటువంటి మాంతమ్మ అమ్మవారి బోనాలు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి ముదిరాజు కులస్తులే కాకుండా ఇతర కులస్తులు కూడా వచ్చి ఈ బోనాల పండుగను విజయవంతం చేసిన యామన్పల్లి ప్రజానికానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ముదిరాజులు ముదిరాజులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగడానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు మా కులం కులం కుల కులంలో ఉన్న పెద్ద మనుషులు, అదేవిధంగా యువత, మహిళలు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మంథని కాన్స్టిట్యున్సీలో కూడా ముదిరాజులు కులస్తులు అత్యధికంగా ఉన్నారు. కానీ సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందలేదు కాబట్టి కనీసం ఇప్పటి నుంచైనా మా ముదిరాజు కులానికి ముదిరాజు కులానికి తగిన న్యాయం రాజకీయంగా జరగాలని ఈ ఈ ఈరోజు అమ్మవారిని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా యామన్పల్లిలో యామన్పల్లిలో చూసుకున్నట్టయితే అన్ని కులాలకు కూడా మాంతమ్మ తల్లి ఈ ఊరికి ఒక రక్షణ రక్షణ కవచంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాడి పంటలతో, అదేవిధంగా మా కుల మా కుల వృత్తి అయినటువంటి చేపల వృత్తిలో అధిక దిగుబడి వచ్చి ముదిరాజు కులస్తులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈరోజు అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన కులదైవమైన ముదిరాజు తల్లి, ముదిరాజు కులాసులము మా తాతల తండ్రుల నుంచి, ఎందుకంటే మా కులం పెద్దలు, మా కుల ఆశీర్వాదం మాంతమ్మ తల్లి కాబట్టి, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఉగాది ముందు ఆదివారం రోజున బోనాలు పోసి మా కులం అతిపెద్ద దేవతగా, మా కులవేల్పుగా కొలుసుకునే దేవత మాంతమ్మ తల్లి. అదేవిధంగా కాకుండా అప్పుడు కరోనా టైంలో కూడా మా కుల దేవత ఒక్కసారి ఊళ్ళో దింపితే మా కులానికి కానీ మా ఊళ్ళో ఉన్న ప్రజలకు కానీ ఏ ఒక్క గింతంత హాని కలగలేదు. అదేవిధంగా మా తాతలు తండ్రులు అందరూ అదేవిధంగా కొలిసిండ్రు కాబట్టి ఆ దేవతని మేము కూడా మా కుల పెద్దల ఆశీర్వాదాలతోటి మా మాంతమ్మ తల్లి అనే కుల దేవతను మేము ఘనంగా ఈరోజు బోనాల పండుగ చిన్న పెద్ద కులాస్తులు ఆడ మొగ అనే తేడా లేకుండా మేము ఈ దేవతను కొలుసుకుంటాం.